లక్ష్మీదేవి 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 బాబాయ్.
ఇవాళ మనం కేరళ లాటరీ టికెట్ గురించి అయితే మాట్లాడదాం. యాక్చువల్లీ మీరు ఇవాళ టీవీలు చూసినట్టయితే, న్యూస్ పేపర్లు చూసినట్టయితే కేరళకు చెందిన ఒక ఆటో డ్రైవర్ ఇరవై ఐదు కోట్ల రూపాయల లాటరీని గెలుచుకున్నాడు అని చెప్పేసి అయితే తెలుస్తుంది. ఇతను ఒక షెఫ్, బయటికి పోదాం అనుకున్నాడు, అంటే వేరే దేశానికి మలేషియాకు ఎటో పోదాం అని అనుకున్నాడు. సో అలా వెళ్ళడానికి మూడు లక్షల లోన్ కూడా అప్లై చేశాడట. ఇతను చేసింది ఏంటి అంటే ఫస్ట్ ఒక టికెట్ కొనుక్కున్నాడు. ఎందుకో అతనికి అనుమానం వచ్చి ఆ టికెట్ వదిలేసి ఇంకొక టికెట్ తీసుకుంటే సెకండ్ టైం తీసుకున్న టికెట్కి ఇరవై ఐదు కోట్ల రూపాయలు వచ్చినట్టయితే తెలుసు. సో ట్యాక్సులు పోను ఒక పదిహేను కోట్ల రూపాయలు అయితే ఇతనికి మిగులుతాయి, దానికంటే ఎక్కువ కూడా మిగలవచ్చు. ఆ డబ్బులతోటి నేను ఇల్లు కట్టుకుంటాను, దాంతోపాటు ఒక రెస్టారెంట్ ఓపెన్ చేసుకుంటాను, హోటల్ ఓపెన్ చేసుకుంటాను అయితే ఇతను చెప్తున్నాడు. సో ఆ విషయం మనం పక్క పెట్టినట్టయితే ఇప్పుడు మ్యాటర్ ఏంటి అంటే, ఇప్పటికే మీలో చాలామందికి అంటే ఇప్పుడు ఇది ట్రెండింగ్ టాపిక్ కదా, ఈ టాపిక్నే స్కామర్స్ ఆసరాగా తీసుకొని మెసేజ్లు చేయడం స్టార్ట్ చేసేస్తారు. మీరు కూడా కేరళ లాటరీ టికెట్లో విన్ అవ్వచ్చు అని చెప్పేసి ఒక లింక్ పంపిస్తున్నారు. ఇంకొక స్కామ్ ఏంటి అంటే ఆల్రెడీ మీరు lottery విన్ అయ్యారు కేరళలో అని చెప్పేసి ఇంకొక స్కామ్ నడుస్తుంది. సో మరి మనం టికెట్ కొనుక్కోకపోయినా సరే విన్ అయిపోతూ ఉంటాం వీళ్ళ వీళ్ళ దృష్టిలో. సో మరి దీన్ని ఎవరు నమ్ముతారులే అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి చూడండి, మీరు న్యూస్లు చూడండి, తెలుస్తుంది. వాళ్ళు టికెట్ కొనుక్కోకపోయినా సరే వాళ్ళకు టిక్ వాళ్ళు lottery విన్ అయ్యారు అని చెప్పేసి నమ్మి స్కామర్స్ అకౌంట్లోకి పదహారు లక్షలు పదిహేడు లక్షలు వేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దాని తర్వాత మీడియా ముందుకు వచ్చి మాకు హెల్ప్ చేయండి అని చెప్పేసి అయితే చెప్తూ ఉంటారు. మొత్తానికి ఈ కేరళ లాటరీ టికెట్ అనేది ఫేకా నిజమా అంటే కేరళ లాటరీ అనేది నిజమే. కాకపోతే మీరు వేరే వేరే స్టేట్స్లలో ఉన్నారనుకోండి, కేరళ బయట, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, వేరే వేరే స్టేట్స్లో ఉన్న వాళ్ళకు ఎస్ఎంఎస్ వచ్చింది అని అంటే అది ఫేక్ ఎస్ఎంఎస్ఏ. దాంతోపాటే మరి కేరళలో ఉన్న మేము మాకు ఎస్ఎంఎస్ వచ్చింది మేము నమ్మొచ్చా అంటే ఫస్ట్ మీరు టికెట్ కొన్నారా, కొంటే ఆ టికెట్ నెంబర్ అనేది మీకు టాలీ అయితే అప్పుడు అది నిజమని అర్థం. సో అలా కాకుండా మీరు టికెటే కొనకుండా మీకు కేరళ లాటరీ టికెట్లో ఇరవై ఐదు కోట్లు వచ్చాయి, పది కోట్లు వచ్చాయని చెప్పేసి ఎస్ఎంఎస్ వస్తాయి చూసారా, వాటిని అయితే నమ్మకండి. ఆల్రెడీ నేను ఇదే విషయం గత నాలుగైదు సంవత్సరాల నుంచి చెప్పుకుంటూనే వస్తున్నాను. అయినా కూడా చాలామంది ఇటువంటి వాటిని బ్లైండ్గా నమ్ముతూ ఉంటారు. సో ఎవరో కాదు, నా ఫ్యామిలీ మెంబర్స్లో కూడా చాలామంది నన్ను కాంటాక్ట్ అవ్వడం జరిగింది. అన్న నాకు ఇటువంటి ఒక మెయిల్ వచ్చింది, నేను దుబాయ్, కేరళ అని కాకుండా వాళ్ళకి దుబాయ్ అని చెప్పి వచ్చింది, దుబాయ్లో నేను lottery విన్ అయ్యానట. సో మరి వాళ్ళు నన్ను ఐడి ప్రూఫ్స్, దాని తర్వాత ఆధార్ కార్డులో పంపమంటున్నారు, డబ్బులు పంపమని అడగట్లేదు, మరి నేను ఐడి ప్రూఫ్స్ బ్యాంక్ అకౌంట్స్ పంపించేస్తాను అని చెప్పేసి నన్ను అయితే అప్రోచ్ అవ్వడం జరిగింది. నేను అప్పటికే చెప్పాను వెల్ అదంతా ఫేక్, దాన్ని ఇగ్నోర్ చేసాను అని చెప్పేసి. సో వాళ్ళు నాతో చేసిన ఆర్గ్యుమెంట్ ఏంటి అంటే పంపించేది ఆధార్ కార్డు, దాని తర్వాత బ్యాంక్ డీటెయిల్సే కదా అని చెప్పేసి వాళ్ళు దాన్ని పంపించారు. సో మరి స్కామర్స్ ఏం చేస్తారు, స్టార్టింగ్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు, డబ్బులు ఏం అడగరు మిమ్మల్ని. ఫస్ట్ మీ ఆధార్ కార్డు, పాన్ కార్డులు ఇవన్నీ తీసుకున్న తర్వాత మీకు కొన్ని రోజుల తర్వాత కాల్ వస్తుంది, ఎక్కడి నుంచి, మేము కస్టమ్ ఆఫీస్ నుంచి చేస్తున్నామనో లేకపోతే ఫలానా బ్యాంక్ నుంచి చేస్తున్నామనో అని చెప్పేసి ట్రూ కాలర్లో బ్యాంక్ నేమే పడుద్ది, లేదా కస్టమ్ డ్యూటీస్ అనే పడుద్ది. సో మీరు ఆ కాల్ లిఫ్ట్ చేసిన తర్వాత వాళ్ళు మీకు చెప్పేది ఏంటి అంటే, ఫలానా దుబాయ్ నుంచి మీకు ఇన్ని కోట్లు వచ్చాయి, మీ బ్యాంక్ అకౌంట్కి రావాలి అని అంటే మీరు ఒక యాభై వేలు నలభై వేలు కట్టాలి. కడితే ప్రాసెస్ అనేది క్లియర్ అయిపోయి ఆ ఇరవై ఐదు కోట్లు మీ ఇంటికి వచ్చేస్తాయి, మీ బ్యాంక్ అకౌంట్లోకి వచ్చేస్తాయి. లచ్చిందేవి లచ్చిందేవి అని చెప్పేసి విక్రమార్కుడు ఒక డైలాగ్ ఉంటుంది చూసారా,
అమ్మో బాబాయ్ బాబాయ్, లచ్చిందేవి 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 బాబాయ్.
మీ పక్క మీ పక్క బ్యాంక్లోనే ఉన్న డబ్బులు మీరు ఓన్లీ ఒక యాభై వేలు డిపాజిట్ చేసేయండి, మేము క్లియర్ చేసేస్తామని చెప్పేసి అయితే వాళ్ళు చెప్తారు. సో యాభై వేలు మీరు కట్టిన తర్వాత ఇస్తారా అంటే ఇవ్వరు, ఇంకొక నలభై వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అలా మీ దగ్గర నుంచి ఎంత గుంజగలుగుతారో అంత గుంజేసి మిమ్మల్ని గుండు చేస్తారు. సో ఓవరాల్గా చెప్పాల్సినది ఏంటి అంటే, మీకు ఎప్పుడైనా సరే మీరు టికెట్లు కొనుక్కోకున్నా సరే మీకు ఏదైనా ఎస్ఎంఎస్ రూపంలో lottery గెలుచుకున్నారు అని చెప్పేసి ఎస్ఎంఎస్ వచ్చింది, మెయిల్ వచ్చింది అని అంటే వాటిని నమ్మకండి. ఈ మధ్య వాట్సాప్లో కూడా డైరెక్ట్ మెసేజ్లు వస్తున్నాయి. ఇదే కాకుండా మీరు కోన్బరగా కరోడ్పతిలో సెలెక్ట్ అయిపోయారని చెప్పేసి కూడా వస్తున్నాయి, లేదా కోన్బరగా కరోడ్పతిలో డైరెక్ట్ అమౌంట్ విన్ అయ్యారని చెప్పేసి కూడా వస్తుంది. మనం పార్టిసిపేట్ చేయకుండానే విన్ అయిపోతాం, అట్లా ఉంటుంది అన్నట్టు స్కామర్స్ తోటి. అందుకోసమే వీటినైతే నమ్మకండి. చాలామంది కేరళ lottery టికెట్లు విన్ అవుతున్నారు కదా, టీవీలో కూడా చూపించారు కదా అని అంటే అవును విన్ అవుతున్నారు, అది నిజమే. కాకపోతే ఎవరైతే టికెట్ కొనుక్కున్నారో వాళ్ళు విన్ అవుతున్నారు, మీరు టికెట్ కొనుక్కోకపోతే విన్ అవ్వరు. ఇది ఒకటి. నెక్స్ట్, ఎవరైతే కేరళలో ఉంటారో వాళ్ళకి మాత్రమే, అంటే నేను రీసెర్చ్ చేసిన దాని ప్రకారం నాకు తెలిసింది ఏంటి అంటే కేరళలో ఉండే వాళ్ళకి మాత్రమే దీనిలో పార్టిసిపేట్ చేయడానికి అర్హులు, ఇది అక్కడ గవర్నమెంటే నిర్వహిస్తుందని చెప్పేసి నేను రీసెర్చ్ చేసిన దాంట్లో తెలిసింది. మీకు ఇంకా ఏమన్నా డీటెయిల్స్ వస్తే మీరు కింద కామెంట్లో కూడా రాయొచ్చు. దాంతోపాటు చాలామంది అన్న ఆన్లైన్లో వెబ్సైట్స్ ఉన్నాయి, యాప్స్ ఉన్నాయి కదా, దాంట్లో నుంచి కొనుక్కొని చాలామంది పార్టిసిపేట్ చేస్తున్నారు కదా అంటే అవన్నీ ఫేక్ యాప్స్. ఇప్పుడు మీరు ఇంటర్నెట్లోకి వెళ్ళి ఎత్తి చూసినట్టయితే కేరళ గవర్నమెంట్ వాళ్ళు lottery టికెట్స్ని ఆన్లైన్లో అమ్మమని చెప్పేసి పర్మిషన్స్ ఇవ్వలేదు. సో ఎవరైతే అమ్ముతారో వాళ్ళు నేర చేసినట్టే. సో మొత్తానికి ఆన్లైన్లో అది యాప్స్ రూపంలో అయినా కానివ్వండి, వెబ్సైట్ రూపంలో అయినా కానివ్వండి, వాళ్ళు టికెట్స్ సేల్ చేయరు. వీళ్ళకంటూ ఏజెంట్స్ ఉంటారు, వీళ్ళకంటూ కొన్ని షాప్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు కేరళలోకి వెళ్తే చాలా చోట్ల షాప్స్లలో పెట్టి వీటిని అమ్ముతూ ఉంటారు. అంటే వాళ్ళు కూడా ఆథరైజ్డే ఉంటారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం వంద రూపాయలు ఆడ టికెట్ రేట్లు ఉంటాయి, మీకు ఎన్ని రూపాయలు ఎన్ని కోట్లది కావాలి అనుకుంటే మీరు ఆ టికెట్ని అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో మరి పర్చేస్ చేసుకున్న వాళ్ళకి అందరికీ వస్తుందా అని అంటే లక్, మన ఛానల్లో గివ్ అవే లక్ ఉంటుంది చూసారా, సో అట్లానే ఇది కూడా అదృష్టం అన్నట్టు ఎవరికో ఒకరికి వస్తుంది, జెన్యున్గానే ఇస్తారు. సో దానికి సంబంధించిన రిజల్ట్స్ అనేవి వాళ్ళు వెబ్సైట్లో కూడా అనౌన్స్ చేస్తూ ఉంటారు, దాంట్లోకి వెళ్ళేసి మనం చూడొచ్చు. సో అందులో మన డీటెయిల్స్ అనేవి టాలీ అయ్యాయి అనుకోండి, మీకు అక్కడ చూపిస్తుంది. ఒక ప్రైజే ఉండదు దానిలో, ఒక పది నెంబర్లో ఎంతో నెంబర్ల వరకు ఉంటుంది. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరుతోటి వీళ్ళు లాటరీలను అయితే నిర్వహిస్తూ ఉంటారు. కేరళ lottery టికెట్లు ఇప్పటికే చాలామంది విన్ అయ్యారు, చాలామంది కోటీశ్వర్లు కూడా అయ్యారు. రీసెంట్గా నిన్న జరిగిన ఇన్సిడెంట్ అని కూడా చెప్పేసుకోవచ్చు. మరి మొత్తానికి బయట స్టేట్ వాళ్లకు కేరళ lottery టికెట్స్ కొనుక్కోవడానికి అర్హత లేదు అని చెప్పేసి నేను చేసిన రీసెర్చ్ ద్వారా అయితే తెలిసింది. దాంతోపాటే మనం ఆన్లైన్లో ఈ కేరళ lottery టికెట్లను కొనలేము, యాప్ ద్వారా అయినా కానివ్వండి, వెబ్సైట్ ద్వారా అయినా కానివ్వండి. సో మరి అవుట్ సైడర్స్ కూడా వస్తున్నాయి కదా చాలామందికి అని చెప్పేసి అంటే ఆల్రెడీ కేరళలో ఉంటారు చూసారా, సో వీళ్ళ రిలేటివ్స్ అక్కడ ఉంటారు చూసారా, సో వాళ్ళను కాంటాక్ట్ అయ్యి వాళ్ళు కొనుక్కుంటే వాళ్ళు వీళ్ళకి ఇస్తే అలా వస్తూ ఉంటాయి తప్పిస్తే డైరెక్ట్ మనం ఇక్కడ నుంచి ఆన్లైన్లో కొనుక్కొని దాన్ని క్లెయిమ్ చేసేసుకొని తీసుకోవడానికి అయితే లేదు. మీరు ఒకవేళ ఆన్లైన్లో కొనుక్కున్నారు అంటే మీరు మోసపోయినట్టే. వాళ్ళు మీకు టికెట్లు పంపించరు. ఒకవేళ ఏమన్నా మిమ్మల్ని ఫ్రాడ్ చేయడానికి డమ్మీ టికెట్లు పంపించినా అమౌంట్ ఇవ్వరు. ఒకవేళ మీకు ప్రైజ్ విన్ అయిందని చెప్పేసి, అంటే మీరు ఆన్లైన్లో టికెట్ కొనుక్కున్న తర్వాత ప్రైజ్ విన్ అయ్యారని చెప్పేసి ఏదైనా ఎస్ఎంఎస్ వస్తే అది మిమ్మల్ని లూటీ చేయడానికి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు అర్థమైపోయిందే, కేరళ లాటరీ టికెట్ అనేది కేరళకు వెళ్ళే కొనుక్కోవాలి, దాంతోపాటు కేరళ వాళ్ళే కొనుక్కోవాలి. ఇటువంటి lottery స్కామ్స్ అనేవి ఎక్కువ జరుగుతూ ఉంటాయి కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.